బాక్స్ మంచాలు, సోఫాలు, dining tables, latest model dressing tables అన్ని కంపెనీల కుర్చీలు, ఆఫీస్ టేబుల్స్, డివైడర్ చైర్స్, టీపాయ్లు, ఫ్రిడ్జ్ స్టాక్స్ లభించును. ప్రతి 20 కొనుగోలుపై 20 కిలోమీటర్ల వరకు ఉచిత రవాణా సౌకర్యం అందిస్తున్నాం. మా address Shri Sai Venkateswara furniture, Ramesh shopping mall ప్రక్కన, స్కీమ్ ఆఫీస్ కింద, మెయిన్ రోడ్, చిట్యాల. Proprietor Gunju Venkatesh, cell number 9666842317, 7997642317, manager Venkanna Goud, 9059444112.
Sai Selection Shopping Mall, exclusive showroom. గత 10 సంవత్సరాలుగా రెడీమేడ్ వస్త్ర రంగంలో మీకు సేవలు అందిస్తూ మీ ఆదరాభిమానాలు పొంది సాయి మీ ముందుకు వస్తుంది. మా వద్ద అన్ని రకాల
ఏం చేస్తున్నావు? ఉమ్? ఓ అమ్మా, కూర్చో. ఆమ్తుంటుండే. ఎవరు ఇప్పించారు మమ్మ? తాతనా? ఎట్లా తింటా చూడ. ఏ చూపి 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 చూపి. చీ, నాకు ఇవ్వవా కొంచెం? ఉమ్? ఇవ్వవా మమ్మ? కాదు, ప్లీజ్. తిని తిను, కింద పడిపోతుంది. ఇక్కడ సైడ్ తిను. ఆ. ఇట్లా గిన్నె పట్టుకో అమ్మో. ఇట్లా పట్టుకో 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 పట్టుకో. ఆ. గిన్నె పెట్టుకో, గిన్నె పెట్టుకో. కింద పడిపోతుంది, తిను. గిన్నె ప్లేట్ పట్టుకో. అరే, బాగుందా? ఉమ్?
మణి జైలు శిక్ష కూడా అనుభవించాడు, కానీ ఇన్నేళ్లైనా ఆ సీక్రెట్ మాత్రం బయటపెట్టలేదు.
మ్మ్.
But one thing is sure, మణి హంతకుడు మాత్రం కాదు.
ఏం చేయాలి దీన్ని?
హంతకుడు కాదా? కాదు. ఇదంతా ఎవరి కోసం చేశాడో అర్థం కావట్లేదు.
నేను పడేయాలి, నువ్వు తినేస్తే నేను పడేయాలా?
ఆ కాళీ హత్య జరిగిన ప్లేస్లో అప్పుడు మణితో పాటు ఖచ్చితంగా వేరే ఇంకెవరో ఉన్నారు.
చిచ్చి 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 చిచ్చి. ఇష. అబ్బో, ఎక్కడెక్కడ వాడిందో చేయిలు. చీ. అమ్మో,
నువ్వు గురించి ఆలోచించు, ఆలోచించవా?
ఏందది?
నువ్వు ఇంత అక్కర్లేదు, అక్కర్లేదు.
ఐస్ తింటున్నావా? ఎక్కడికి వచ్చినావు నువ్వు?
ఇంకా అమ్మ గురించి ఆలోచించవా? నువ్వు ఇంకా అక్కర్లేదు.
అన్నయ్య, ఒక నిమిషం.
నువ్వు ఎవరింటికి వచ్చినావు?
నీతో మాట్లాడాలి, కూర్చో.
నాని ఇంటికా?
ఎప్పటి నుంచో నీకు విషయం చెప్పాలనుకుంటున్నా అన్నయ్య.
చాలేగా.
మా స్పోర్ట్స్ అకాడమీలో రాత్రుళ్ళు ఎప్పుడూ తాగుతూ ఒక ఉంటాడు.
ఇక్కడ ఉందామా మనం పోదామా?
వాళ్ళల్లో ఒకడు నా వెంట పడుతున్నాడు.
ఆ?
చాలా హైట్ కూడా, జిమ్ కూడా ఉంటాడు.
ఇక్కడనే ఉందమ్మా.
పేరు కాళీచరణ్.
వద్దు, పోదాంపా, నడు లే. ఉంటావా మరి? మేము పోవాలా?
రోజు అకాడమీ నుంచి ఇంటికి వెళ్తుంటే సడన్గా కారులోకి లాగి బలవంతం చేయబోయాడు.
ఆ? అమ్మో.
కానీ అప్పుడే ఎవరో పోలీస్ పెట్రోలింగ్ జీప్ రావడంతో నేను అక్కడి నుంచి పారిపోయాను.
తిను, సరే.
వాళ్ళు బాక్స్ మంచాలు, సోఫాలు, dining tables, latest model dressing tables, అన్ని కంపెనీల కుర్చీలు, ఆఫీస్ టేబుల్స్, రివాల్వింగ్ చైర్స్, టీపాయ్లు, ఫ్రిడ్జ్ స్టాండ్స్ లభించును.
చీ, చీ.
ప్రతి 20,000 కొనుగోలుపై 20 కిలోమీటర్ల వరకు ఉచిత రవాణా సౌకర్యం అందిస్తున్నాం. మా address Shri Sai Venkateswara furniture, Ramesh shopping mall పక్కన, స్కిన్ టాటూస్ కింద, main road, Chityal. Proprietor Gunju Venkatesh, cell number 9666842317, 7997642317. Yavagani Venkanna Goud, 9059444113.
Sai selection shopping mall exclusive showroom. గత 10 సంవత్సరాలుగా రెడీమేడ్ వస్త్ర రంగంలో మీకు సేవలు అందిస్తూ మీ ఆదరాభిమానాలు పొంది సాయి మీ ముందుకు వస్తోంది. మా వద్ద అన్ని రకాల సూటింగ్ అండ్ షర్టింగ్.